Ysrcp నుంచి ముఖ్య నేతను పార్టీ సస్పెండ్ చేసింది. ఈ మేరకు పార్టీ నిర్ణయం తీసుకుంది. Ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Anantapur జిల్లాకు చెందిన Vadithya Sankar Naik గారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది అంటూ Ysrcp కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఇటీవల శంకర్ నాయక్ వీడియో వైరల్ కావడంతో విమర్శలొచ్చాయి. ఈ క్రమంలో Ysrcp క్రమశిక్షణ చర్యల్లో భాగంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. గత వారం విజయవాడ మాచవరం పోలీసులు వెటర్నిటీ కాలనీలోని స్టూడియో నైన్ స్పా సెంటర్లో దాడులు చేశారు. అక్కడ వ్యభిచారం జరుగుతుందన్న సమాచారంతో పోలీసులు సోదాలు చేశారు. అక్కడ పలువురు వ్యక్తులు, మహిళల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడే Ysrcp నేత శంకర్ నాయక్ కూడా పోలీసులకు అడ్డంగా బుక్కయ్యారు. ఆయన పోలీసులకు దొరకకుండా మంచం కింద దాక్కున్న వీడియో వైరల్ అయింది. అయితే పోలీసులు విటుల నుంచి పోలీసులు ఫోన్లు స్వాధీనం చేసుకుని స్టేషన్ బెయిలిచ్చి పంపేశారు. ఇదిలా ఉంటే అరెస్టు సమయంలోనూ నాయక్ సరైన సమాచారం ఇవ్వలేదంటున్నారు. ఆయన సోమవారం స్టేషన్కు వచ్చి మొబైల్ తీసుకెళ్లారు. శంకర్ నాయక్ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా కూడా పనిచేశాడు. కొద్ది నెలలకే శంకర్ నాయక్ పదవీకాలం పూర్తయింది. అయితే ఈ స్పా సెంటర్ వ్యవహారంలో రాజకీయంగా తనపై కక్ష కట్టిన కొందరు వ్యక్తులు పథకం ప్రకారమే తన్ను ఈ కేసులో ఇరికించారని శంకర్ నాయక్ చెబుతున్నారు. స్టూడియో నైన్ భవనంలో స్పా సెంటర్ ఉందని తనకు తెలియదని, బయటకు యూట్యూబ్ ఛానల్ బోర్డు కనిపించడంతో సందర్శించడానికి వెళ్లానని చెప్పుకొచ్చారు. తరువాత ఒక వ్యక్తి తన్ను లోపలకు తీసుకెళ్లారని, ఆ కాసేపటికే పోలీసులు రావడంతో మంచం కింద దాక్కున్నానట్లు వివరించారు. ఈ స్పా సెంటర్ వ్యవహారంలో నిర్వాహకుడితో సహా పది మంది యువతలను, పదకొండు మంది విటులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి యువతలకు ఇక్కడకు తీసుకుని వచ్చి స్పా సెంటర్ పేరుతో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తేల్చారు.